అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? విమోచకుడు అయిన దేవా స్తోత్రములు. వాత్సల్య సంపూర్ణుడవైన దేవా స్తోత్రములు. విరోధుల చేతి నుండి విడిపించిన దేవా స్తోత్రములు. సోయని క్షేత్రమందు అద్భుతాలు చూపిన దేవా స్తోత్రములు. మందను నడిపించినట్లు అరణ్యంలో నడిపించిన దేవా స్తోత్రాలు. ప్రార్థించుకుందాం. విమోచకుడు అయిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, వాత్సల్యపూర్ణుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు నాయన. అలనాడు ఇశ్రాయేలును మందను నడిపించినట్టు నడిపించిన గొప్ప దేవుడవు నా తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా నాయన మా దైనందిన జీవితాల్లో మమ్మల్ని నడిపించమని, మమ్మల్ని కాయమని, మాపై కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.